Y.C.P. మాజీ M.L.A. కిలారి రోశయ్య ఆ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. గుంటూరులో ఆయన అనుచరులతో ఆత్మీయ సమావేశం నిర్వహించి రాజీనామా ప్రకటించారు. కొందరు వ్యక్తుల ఇష్టాయిష్టాల మేరకు పార్టీ నడుస్తుందని రోశయ్య అన్నారు. పార్టీ ఓటమికి కారకులైన వారికే పదోన్నతులు కల్పిస్తూ వెళ్తున్నారని ఆరోపించారు. కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు Y.C.P.లో కనీస గుర్తింపు లేదని రోశయ్య మండిపడ్డారు.
పార్టీలోని కొన్ని పెద్దలు వాళ్ళ ఇష్ట అయిష్టాలతో పార్టీలో కృషి చేసిన వ్యక్తులకి సరైన మద్దతు ఇవ్వకపోగా ఈ గుంటూరు జిల్లాలోనే పొన్నూరు అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా తీర్చిదిద్దిన నన్ను పొన్నూరు నుంచి తప్పించడం, తర్వాత పార్లమెంటుగా అభ్యర్థిగా మళ్లీ పోటీ చేయించడం, ఆ పోటీ చేసిన తర్వాత ఈ పెద్దలు నన్ను మానసికంగా వేధించడం నాకు చాలా బాధ వేసింది. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా పార్టీలోని ఈ పెద్దలు వాళ్ళ అయిష్ట ఇష్టాలతోనే నడుస్తూ ఉన్నారు. పెద్దలు డాక్టర్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా తెలిసిన వ్యక్తి. ఆయన యొక్క సుదీర్ఘ ప్రయాణం, ఆయన యొక్క అనుభవం ఈ పార్టీ కూడా ఎప్పుడు కూడా ఉపయోగించుకోవాల. కానీ నిన్నటి రోజున ఏదైతే ఆయనకి లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది కనీసం ఆయన్ని సంప్రదించకుండా ఈ యొక్క పార్టీలో చాలా మందిని మోసం చేసిన వ్యక్తి, చాలా మంది ఓటమికి కారైన వ్యక్తికి ప్రమోషన్ మీద ప్రమోషన్లు ఇచ్చుకుంటూ రావటం వల్ల మాకందరు కూడా ఈ పార్టీలో కొనసాగడానికి మేము ఇక మా మనస్కరించట్లేదు. కాబట్టి నేను పార్టీ యొక్క సభ్యత్వానికి రాజీనామా తెలియజేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.